Tollywood actress, popular anchor Anasuya మరోసారి అభిమానులపై మండిపడింది. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ఓ షాపింగ్ మాల్ ఓపెనింగ్ ఈవెంట్లో పాల్గొన్న అనసూయ పట్ల కొందరు యువకులు అసభ్యంగా ప్రవర్తించారు. ఆమెను చూసి అసహజంగా కామెంట్లు వేస్తూ అశ్రద్ధగా ప్రవర్తించడంతో ఆమె ఏమాత్రం వెనకాడకుండా వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పింది. చెప్పు తెగుద్ది, మీ ఇంట్లో అమ్మ, చెల్లి, భార్య ఉంటే వాళ్ళని కూడా ఇలాగే కామెంట్లు చేస్తారా? పెద్దవాళ్లకు మర్యాద ఇవ్వడం మీ ఇంట్లో నేర్పించలేదా అంటూ అనసూయ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఆమె ధైర్యంగా నిలబడి స్పందించిన తీరు పలువురిని ఆశ్చర్యపరిచింది. న్యూస్ రీడర్గా ప్రస్థానం మొదలుపెట్టి బుల్లితెర యాంకర్ నుంచి సినీ నటిగా మారిన అనసూయ నిత్యం ఏదో ఒక రకంగా ట్రోల్స్కి గురవుతుంది. ఆమె ధరించే దుస్తులు, స్టైల్స్ పట్ల కొందరు అభిమానాన్ని వ్యక్తం చేస్తుంటే మరికొందరు విమర్శలు చేస్తుంటారు. ఇద్దరు పిల్లల తల్లివి, నీకు ఎక్స్పోజింగ్ అవసరమా అంటూ కొందరు నెటిజన్లు ఆమెను దుర్భాషలాడుతుంటారు. ఇక ఆమె పెట్టే పోస్టులు, వీడియోలే కాదు, కామెంట్లు కూడా సరే వైరల్ అవుతుంటాయి. తనపై ఎంత ట్రోలింగ్ జరిగినా అనసూయ అస్సలు భయపడదు. తనను విమర్శించే వాళ్లకు కూడా అదే స్థాయిలో సమాధానం ఇస్తుంది. సోషల్ మీడియాలోనే భారీ నెగిటివిటీ ఎదుర్కొనే అనసూయ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన గురించి అడ్డదిడ్డంగా మాట్లాడితే ఊరుకోనని, అందుకే ముప్పై లక్షల మంది ఫాలోవర్స్ ని బ్లాక్ చేశానని తెలిపింది. నీ అకౌంట్లు ఫాలో అయ్యేవారే తక్కువ, అలాంటిది ముప్పై లక్షల మంది ఎలా బ్లాక్ చేశావంటూ నెటిజన్లు మళ్ళీ ట్రోలింగ్ మొదలుపెట్టారు. తన గ్లామర్తో ఎంతో మంది అభిమానులుగా చేసుకున్న అనసూయ అటు సినిమాలు, ఇటు ప్రమోషన్లతో రెండు చేతులా సంపాదిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లోనే అనేక షాపింగ్ మాల్స్ ఓపెనింగ్ కు ఆమెను ఆహ్వానిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆమె ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఓ షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళింది. అక్కడికి వచ్చిన వారిని ఉద్దేశిస్తూ అనసూయ మాట్లాడుతుండగా ముందు వరుసలో ఉన్న కొందరు ఆకతాయిలు ఆమెను చూసి కామెంట్లు చేశారు. దీంతో చిర్రెత్తుకొచ్చిన ఆమె చెప్పు తెగుద్ది, మీ ఇంట్లో అమ్మ, చెల్లి, భార్య, కుటుంబ సభ్యులను ఇలాగే కామెంట్లు చేస్తే ఊరుకుంటారా? ఎదుటి వాళ్ళకి మర్యాద ఇవ్వడం నేర్చుకోండి, మీ ఇంట్లో నేర్పలేదా అంటూ తీవ్ర స్థాయిలో మండిపడింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.